ఏది ఒరిజినలో, ఏది డూప్లికేటో, ఏది నిక్కార్సో, ఏది చచ్చుపుచ్చు సరుకో తెలియని పరిస్థితి. కారం, ఉప్పు, పప్పు ఏది వాడాలన్నా భయమే. ఇక నూనెలైతే ఏ కొవ్వు కలిసిందో, అందులో ఏమేం కలిపారో అస్సలు కనిపెట్టలేం. చివరికి టేస్ట్ కోసం వేసే మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. ముచ్చటపడి ముక్కలాగిద్దాం అనుకుంటే నాన్ వెజ్ నాణ్యత దారుణాతి దారుణం. ఈ కల్తీ ప్రపంచంలో ఏం కొనగలం, ఏం తినగలం?
మూసీ ఒడ్డున మురికి పేస్ట్, కల్తీ నూనెకు బ్రాండెడ్ సీల్స్, మటన్ జోలికెళ్లారో మటాషే. ఇలాగైతే ఇంకేం తింటాం? ఏ ఆకులో అలములో తిని బతికేద్దామంటే కాంక్రీట్ జంగిల్లో అవి కూడా దొరికే పరిస్థితి లేదు. సొమ్ము పోయి దిమ్ము పట్టినట్లవుతోంది కల్తీ ప్రపంచంలో సామాన్యుడి పరిస్థితి. కల్తీ ఆహార పదార్థాలు, డూప్లికేట్ సరుకులకు అడ్డాగా మారుతోంది గ్రేటర్ హైదరాబాద్. చూశారుగా మూసీ ఒడ్డున నడుస్తున్న మురికి వ్యవహారాన్ని. చచ్చులు పుచ్చులు తీసుకొచ్చి అపరిశుభ్ర వాతావరణంలో చేతులతోనే పిసికేస్తే ఆ పేస్ట్నే మనం టేస్ట్ కోసం వాడుతున్నాం. ఏదో ఒక టేబుల్ అంటించేసి ఆ చండాలన్నే ప్యాకింగ్ చేసి అంటగడుతున్నారు వ్యాపారులు. పట్టుకున్నారు కాబట్టి పారబోశారు. ఎవరూ పట్టించుకోకపోతే అంతే సంగతులు. ఇలాంటి సంగతులు సిటీలోనే కాదు, సిటీ పొలిమేరల్లోనూ బోలెడన్ని. అందుకలదు ఇందు లేదనే సందేహము వలదన్నట్లు ఎందెందు చూసినా కల్తీనే. ప్రజల ప్రాణాలకు హానికరమని తెలుసు, కానీ ఎవడెలా పోతే మనకేంటి? అమ్మమ్మా సొమ్ము చేసుకున్నామా చేతులు కడిగేసుకున్నామా అన్నట్లుంది కల్తీ రాయుళ్ల దందా.
చాదర్ఘాట్ సమీపంలోని వినాయక్ నగర్లోని చిన్న చిన్న గల్లీల్లో చూసుకోవచ్చు మనం విజువల్స్. ఈ చిన్న చిన్న గల్లీల్లోనే కుటీర పరిశ్రమలకి ఇటు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నట్లు ఇటు స్థానికులు అధికారులకు సమాచారం ఇవ్వడంతో నిన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు వచ్చి ఒకసారిగా దాడులు చేశారు. చూసుకోవచ్చు మనం తాళం ఇట్లాంటి చిన్న చిన్న రూములలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి ఇటు హోటళ్ళకు కానీ చిన్న చిన్న రెస్టారెంట్లకి, ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి సప్లై చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇటు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో సప్లై చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా నకిలీగా వాడుతున్నట్టు తెలుస్తుంది. దాంట్లో ఇటు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీలో ఇటు అరటి తొక్కలతో పాటు రకరకాల కెమికల్స్ వాడి ఇటు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసడంతో ఇటు ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది.
ఓల్డ్ సిటీలోని చాదర్ఘాట్ వినాయక్ నగర్ కాలనీలో నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కుటీర పరిశ్రమలా తయారు చేస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. ముందు రోజే ఓల్డ్ సిటీలో టన్నుల కొద్దీ కుళ్లిన మటన్ని సీజ్ చేశారు టాస్క్ ఫోర్స్ అధికారులు. నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటుతో వాంతి వచ్చినంత పనవుతుంటే తట్టుకోలేక స్థానికులిచ్చిన సమాచారంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ను మూసీలో పారబోయించారు.
సిటీలో ప్ర ప్రజలు మా ప్రాంతంలో ప్రజలు బ్రతకాలంటే ముందు ఫుడ్ సేఫ్టీ అధికారులను అపాయింట్ చేయండి. ఎక్కడనో డెవలప్మెంట్ చేసి గార్డెన్లు అవి ఇవి కడితే ప్రజలు బతకరు. అసలు మనిషి బతకాలంటే అల్లం వెల్లుల్లి లేకుంటే ఏ వంటనే ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా కల్తీ అవుతుంది.
నార్త్ బ్యాచ్ దిగిపోయింది. జనం ఆరోగ్యాలను గుల్ల చేయడం ఎలాగన్న దానిపై రీసెర్చ్ చేస్తోంది. చాదర్ఘాట్ అల్లం వెల్లుల్లి ఆ బ్యాచ్ పనే. మరోవైపు ఉత్తరాది రాష్ట్రాల నుంచి కుళ్ళిన మాంసం కూడా వచ్చి పడుతోంది. మంగళహాట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మటన్ షాప్లో అక్రమంగా నిల్వ ఉంచిన మాంసాన్ని పోలీసులు గుర్తించారు. ఏకంగా నాలుగు నెలల నుంచి నిల్వ చేసిన పన్నెండు క్వింటాళ్ల మాంసాన్ని స్వాధీనం చేసుకున్నారు. హోటళ్లకు, పెళ్లిళ్ల లాంటి శుభకార్యాలకు ఇలాంటి మాంసాన్ని హోల్సేల్లో అంటగట్టేస్తున్నారు. దుర్వాసన రాకుండా వెనిగర్ కలుపుతున్నారు.
నార్త్ ఇండియా నుంచి రెగ్యులర్గా అక్కడ అక్కడ ప్రజలు ఓన్లీ మటన్ అంటే దాన్ని మాంసం అంటే మాంసాహారాన్ని ఓన్లీ ట్రంక్ని మాత్రమే తింటారు అక్కడ. మిగతావి వాళ్ళ పార్ట్స్ అన్నీ కూడా వేస్ట్గా పడేస్తే వాటిని ఇక్కడికి తరలించి ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లలో పెట్టి నెలల కొద్దీ వాటిని నిల్వ చేసి అవి కుళ్ళిపోయినాయా, అవి పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్న వాటన్నింటినీ కూడా ఆ డీప్ ఫ్రిడ్జ్లలో వేసి పెట్టి ఈ ముఖ్యంగా ఈ ఫంక్షన్లకు, ఇప్పుడు ఈ మధ్య జరిగే పెద్ద పెద్ద ఫ్యాట్ వెడ్డింగ్స్లో జరిగేటువంటి ఈ యొక్క డిన్నర్స్కి ఈ పాయ, జబాన్, తలకాయ ఇదంతా కూడా అమ్మి వాళ్ళు వాళ్ళ యొక్క లాభం కోసము ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు.
హోల్సేల్ మార్కెట్ నుంచి చెడిపోయిన గొర్రె, మేక మాంసంతో పాటు నాసిరకం సరుకులను తక్కువ ధరకు కొనుగోలు చేసి హోటళ్లకు, ఫంక్షన్లకు సరఫరా చేసే ఓ కేంద్రంపై అధికారులు దాడులు జరిపారు. చార్మినార్ జోన్ వెటర్నరీ అధికారులతో కలిసి south east zone task force పోలీసులు ఈ దాడులు నిర్వహించారు. రెండు క్వింటాళ్ల చెడిపోయిన మాంసాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మన గొర్రె పొట్టేలి కాళ్ళు, బ్రెయిన్, ఇంకా తలకాయలు డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేశారు. వాటిని అన్నింటినీ సీజ్ చేసి డిస్పోజ్ చేస్తున్నాం. మనము దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫోర్ తైలీస్ కాలు one to one and half ton ఉంటుంది.
హైదరాబాద్ కేంద్రంగా నకిలీ, కల్తీ నూనెల దందా ఈ మధ్య బయటపడింది. మలక్పేట్ గంజ్లో పేరున్న కంపెనీల డిస్ట్రిబ్యూటర్ల పేరుతో జరుగుతున్న అక్రమాల గుట్టురట్టయింది. డ్రమ్ముల్లోని నూనెని వేరే నూనెలతో కలిపి ఇరవై లీటర్ల క్యాన్లలో నింపేస్తున్నారు. వాటినే పేరున్న కంపెనీల బ్రాండ్ల సీల్స్ తో అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి దాడులు నిర్వహించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు పేరున్న కంపెనీల కార్టన్లు, కంపెనీల లేబుళ్లను గుర్తించారు. భారీ మార్జిన్ మిగులుతోందని కొందరు వ్యాపారులు వీటిని ప్రోత్సహిస్తున్నారు. పరుగుల ప్రపంచంలో వండుకోలేని, ఇంటి దగ్గర టైంకి తినలేని వారి వీక్నెస్ ని క్యాష్ చేసుకుంటున్నాయి కొన్ని హోటళ్లు, టిఫిన్ సెంటర్లు. హోటల్స్, కేఫ్స్ లో తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు నాణ్యతా ప్రమాణాలు ఏ మాత్రం పాటించడం లేదని గుర్తించారు. Gachibowli Varalakshmi tiffins, Madhapur Kshatriya foods, Turkayamjal hotel Tulip Grand లో తనిఖీలు చేపట్టారు. కిచెన్ పరిసరాలు ఎలుకలు, బొద్దింకల సంచారంతో అపరిశుభ్రంగా ఉన్నట్లు గుర్తించారు. కుళ్ళిన చికెన్, కాలం చెల్లిన సరుకులతో పాటు సింథటిక్ ఫుడ్ కలర్స్ వండి వారుస్తున్నాయి కొన్ని హోటళ్లు.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడేలా ఉందే తప్ప కల్తీలు నకిలీలు మాత్రం ఆగడం లేదు. ఆ వస్తువు ఈ వస్తువు అనే తేడా ఏం లేదు. డబ్బు పోసి రోగాలు కొని తెచ్చుకున్నట్లవుతోంది కస్టమర్ల పరిస్థితి. కఠిన శిక్షల భయం ఉంటే తప్ప కల్తీ రాయుళ్ల ఆట కట్టించడం అసాధ్యం.